హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలో కాకరకాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో దీనికోసం అయితే నేను ఫ్రెష్గా ఒక వన్ అండ్ హాఫ్ కేజీ వరకు కాకరకాయలు అయితే తీసుకున్నాను. ఈ కాకరకాయలని ఫ్రెష్గా కడిగేసి ఇలా మంచిగా రౌండ్గా చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసిన ముక్కలను అయితే ఉప్పు నీటిలో వేసి మంచిగా కడిగి ఇలా ఆరబెట్టుకున్నాను. చూడండి, వాటర్ లేకుండా ఇలా మంచిగా ఆరబెట్టుకున్నాను. ఈ ముక్కలన్నీ వాటర్ లేకుండా ఆరబెట్టిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి ఇలా ముక్కలను అన్నిటినీ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుతున్నాను. ఇలా డీప్ ఫ్రై చేయడం వల్ల కాకరకాయలో ఉన్న వాటర్ కంటెంట్ అనేది తగ్గిపోయి మనకి పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది అన్నట్టు. సో నేనైతే మొత్తం ఒకేసారి వేయకుండా ఒక రెండు మూడు ఆయిల్గా ఈ కాకరకాయని మొత్తం డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇలా కాకరకాయను డీప్ ఫ్రై చేస్తూనే పక్కన ఇంకొక బాండి తీసుకొని అందులో జీలకర్ర, మెంతులు డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఇలా డ్రై రోస్ట్ చేసిన మెంతులు, జీలకర్రని మిక్సర్ గ్రైండ్లో పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పౌడర్ అనేది ఇన్స్టెంట్గా చేసుకుంటేనే స్మెల్ అనేది మంచిగా వస్తుందన్నమాట. సో నేను పౌడర్ అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ పోపులోకి కరివేపాకు, ఎల్లిపాయలు, అలాగే ఎండుమిర్చి తీసుకున్నాను. మనం ఏదైతే కాకరకాయలు ఫ్రై చేయడానికి ఆయిల్ వాడామో అదే ఆయిల్ని నేను మళ్ళీ పోపు పెట్టుకోవడానికి అయితే యూస్ చేస్తున్నాను. పోపులోకి అయితే కొద్దిగా జీలకర్ర, మనం ఏదైతే ఎల్లిపాయలు తీసుకున్నామో ఆ వెల్లుల్లిని మంచిగా దంచుకొని వేసుకోవాలి. అలాగే వాటితో పాటు ఎండుమిర్చి, కరివేపాకు అండ్ కొంచెం పసుపు వేసుకోవాలి సరిపడే అంత. ఇలా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అనేది ఫ్రై అయ్యేలోపు మనం ఏదైతే కాకరకాయలను వేయించుకున్నామో అందులో కొద్దిగా సరిపోయే అంత ఉప్పు, కారం అండ్ మనం ఏదైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నామో మెంతులు, జీలకర్రతోని ఆ మసాలా కూడా వేసేసి మంచిగా ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. ఈ పౌడర్స్ అన్నీ మంచిగా ముక్కలకు పట్టించాలన్నట్టు. ఇలా ఉప్పు కారం అన్నీ వేసేసాక కొద్దిసేపు పక్కన పెట్టాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టడం వల్ల ఉప్పు కారం అనేది మంచిగా ముక్కకి పడుతుంది అన్నట్టు. సో ఇలా పట్టించిన తర్వాత పోపు కూడా కొంచెం చల్లార్చుకొని మనం ఏదైతే ముక్కలు కలిపి పెట్టుకున్నామో అందులో వేసేసుకుంటే కాకరకాయ నిల్వ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఈ కాకరకాయ నిల్వ పచ్చడిని మనం ఒక నెల రోజుల వరకు కూడా ఎటువంటి ఫ్రిడ్జ్లో పెట్టకుండా స్టోర్ చేసుకోవచ్చు. చాలా రుచిగా, టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.